హాయ్ మామ, నేను మన అచ్చమ్మపేట కుర్రోడిని. అందరూ ఎలా ఉన్నారు? ఇప్పుడు నేను చెప్పే విషయం మన అచ్చమ్మపేట గ్రామం గర్వపడే విషయం. అదేంటంటే మన అచ్చంపేట గురుకుల పాఠశాల విద్యార్థులు Wrestling జాతీయ స్థాయి పోటీలకి సెలెక్ట్ అయ్యారు. అంటే మన ఆంధ్రప్రదేశ్ తరపున ఆడబోతున్నారు అనమాట. మీకు అర్థం కాలేదు కదా, ఇంకా డీటెయిల్గా చెప్తా, లాస్ట్ వరకు విను మామ. రీసెంట్గా S G F games జరిగాయి, మన అచ్చంపేట హై స్కూల్లో జరిగాయి. అందులో ఎన్నో గేమ్స్ పెట్టారు, కబడ్డీ, వాలీబాల్, ఇంకా చాలా. రెస్లింగ్ డిస్టిక్ సెలక్షన్స్ మన గురుకుల పాఠశాలలో జరిగాయి. అందులో మన గురుకుల పాఠశాల వాళ్ళు ట్వంటీ సిక్స్ ప్లేయర్స్ సెలెక్ట్ అయ్యారు. నెక్స్ట్ state meet విజయవాడ దగ్గర నున్న అనే టౌన్లో రెస్లింగ్ మ్యాచెస్ జరిగాయి. ఇంకా అక్కడ మన అచ్చమ్మపేట గురుకుల పాఠశాల విద్యార్థులు రెస్లింగ్లోని బోత్ గ్రికరో అండ్ ఫ్రీ స్టైల్లో ఏజ్ వైజ్ అండ్ వెయిట్ వైజ్లో పోటీ చేశారు. అందులో నుంచి పది మంది నేషనల్స్కి సెలెక్ట్ అయ్యారు. వారి కోచ్ సత్య గారు చాలా సంతోషపడ్డారు. ఇప్పుడు ఒకసారి కోచ్ సత్య గారి మాటల్లో విందాం వాళ్ళ జర్నీ ఎలా చేశారు. లాస్ట్ వరకు చూడు మామ, బోర్ కొట్టచ్చు, కానీ మన అచ్చంపేట పిల్లలు ఎంత కష్టపడ్డారో మీకు తెలుస్తుంది. ఒక స్పోర్ట్స్ పర్సన్కి తెలుసు ఒక గేమ్లో మన స్టేట్ తరపున ఆడే స్థాయికి వెళ్ళారంటే కష్టం ఎలా ఉంటుందో. So please watch the full video. సరే మామ, పిల్లల జర్నీ కోచ్ మాటల్లో ఇంకా వాళ్ళని సపోర్ట్ చేసే సార్స్ మాటల్లో విందాం.
గుడ్ ఈవినింగ్ అందరికీ. నా పేరు సత్య. నేను భూషణం అకాడమీ అని కొత్తగా రన్ చేస్తా. భూషణం అకాడమీ కోచ్ని. అలానే మా గురువు అయినటువంటి, I mean గురువు అంటే కనుక నా గాడ్ అని చెప్పుకోవచ్చు, మా భూషణం సారు. తర్వాత మా మనోహర్ అన్న, ఇంకెంతంటే ఇంట్లో సొంత అన్నలాగా మనోహర్ అన్న నాకు దగ్గరుండి నడిపించే మా మనోహర్ అన్న. ఇంకో ఇంకో ముఖ్యమైన వ్యక్తి ఉన్నారు, నా ప్రాణ స్నేహితుడు చిన్నప్పటి నుంచి రామపొల్లయ్య అని. వీళ్ళ ముగ్గురు ప్రోత్సాహం నాకు ఎప్పుడు ఉంటా ఉండిద్ది. తప్పు ఒప్పులు చెబుతూ ఉంటారు, వాళ్ళు అన్నీ చదివేస్తూ ఉంటారు. నేను లాస్ట్ ఇయర్ నాది ఎన్ఐఎస్, మా గురువు గారు భూషణం సార్ ఎన్ఐఎస్ పంపించారు. ఎన్ఐఎస్ చేసి వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నేను రెజ్లింగ్ టీం ఇక్కడ నుంచి అచ్చంపేట గురుకుల పాఠశాల నుంచి రెజ్లింగ్ టీం తీసుకెళ్తే నున్నాలో లాస్ట్ ఇయర్ ఫోర్ నేషనల్స్ వచ్చాయి. Under seventeen, under fourteen, under nineteen S G F school games of India, school games of federation of ఇండియాకి సెలక్షన్కి తీసుకెళ్తే ఫోర్ గోల్డ్స్ వచ్చాయి. ఆ నలుగురు గోల్డ్ మెడల్ కూడా ఏది నా ఫస్ట్ ప్రయత్నంలో నాలుగు గోల్డ్ మెడల్ వచ్చాయి, నాలుగు సిల్వర్లు వచ్చాయి ఫస్ట్ ప్రయత్నంలో. ఆ నాలుగు వచ్చిన తర్వాత ఇంకంతే అదే టెంపోతో మా గురువు గారు కొన్ని సూచనలు ఇచ్చారు. అలానే మా మనోహర్ సార్ కొన్ని సూచనలు ఇచ్చి ప్రాక్టీస్ చేయించి నాకు చెప్పారు. ఆ మెలకువలన్నీ చేర్చుకున్నాను. ఈ సంవత్సరం స్టార్టింగ్ మేము బాగా కష్టపడింది ఏంటంటే జూలై, ఆగస్ట్, సెప్టెంబర్ మూడు నెలలు అసలు పిల్లల పేరెంట్స్ ఎలా ఉన్నారంటే, సార్ మీ వెనకాల మేము ఉన్నాం, మీరు ధైర్యంగా ఆడించండి, మీ పిల్లోడు మా పిల్లోడికి ఏం కావాలన్నా మేము తీసుకొస్తాం అని వాళ్ళు మోటివేషన్ చేసి నన్ను పిల్లల పేరెంట్ కానీ వీళ్ళు పిల్లలు కూడా నాకు బాగా సహకరించారు. అదే ప్రోత్సాహంతో మేము డైలీ ప్రాక్టీస్ చేసి కష్టపడి ఈ సంవత్సరం పోయినసారి గత సంవత్సరం నాలుగు వస్తే ఈసారి పది సెలక్షన్ పది నేషనల్ లెవెల్ సెలక్షన్ వచ్చాయి మాకు. అంటే మొత్తం ఎన్ని, under fourteen వచ్చేసరికి ముగ్గురు, under seventeen వచ్చేసరికి ఇద్దరు, under seventeen గ్రికోరమ్మన్ వచ్చేసరికి నలుగురు, under nineteen గ్రికోరమ్మన్ ఒకటి, మొత్తం పది జాతీయ స్థాయికి మా భూషణం అకాడమీ అలా మా గురుకుల పాఠశాల నుంచి సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి ప్రత్యేకంగా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఫస్ట్ నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, ఒక రోజు ఒక నైట్లో హీరో అవ్వాలంటే ఒక స్పోర్ట్స్ మ్యాన్ పర్సన్ వల్లే అని కొంతమంది పెద్దలు చెప్పారు. అది నిజంగానే లాస్ట్ నైట్ దాకా కూడా నాకు వీళ్ళలో చాలామంది ఒక్కొక్క స్టూడెంట్ ఒక్కొక్కలాగా ట్రీట్ చేసినా చాలామంది అందరూ ఒకేలాగా ఉంటారు. మా స్టూడెంట్ ఒకడు అవుట్ రైడెడ్ ప్లేయరు, గత నాకు నేను నేర్పించిన కానీ వాడు రెండు సంవత్సరాలు నేషనల్ కొట్టాడు. వాడు ఒక నైట్ మొత్తం డల్లుగా ఉంటుంటే అరే ఏం కాదు నువ్వు గెలుస్తావు అని వాడిని ప్రోత్సహించి ప్రోత్సహించి వాడు ఫైనల్ దాకా వచ్చి గోల్డ్ మెడల్ కొట్టాడు. ఏం లేదు, జస్ట్ మనం వాడికి ఇచ్చే ధైర్యాన్ని మనం ఇస్తూ ఉంటే ఆటోమేటిక్గా వాడు గెలుస్తూ ఉంటాడు. అలానే అంతమంది గెలిచారు కాబట్టి మీ అందరితో మాట్లాడ భూషణం అకాడమీ ఈ సంవత్సరం మా గురువు గారు సమ్మర్ క్యాంప్ పెడుతున్నారు. అలానే ఎంతోమంది సార్ అయితే నాకు తెలిసి దాదాపు ఆరు వందల ఏడు వందల మంది రజలర్స్ని తయారు చేశారు. భూషణం సార్ ఆరు వందల ఏడు వందల మంది రజలర్స్ని తయారు చేసి ఆ Wrestling ఆడిన వాళ్ళందరూ కానిస్టేబుల్ జాబ్లు వచ్చినాయి. రీసెంట్గా మన రామపల్లి అనే జేమ్స్ అన్నయ్యకి టీచర్ జాబ్ వచ్చింది, రతన్ రాజ్ అన్నయ్యకి ఎస్ఏ పిఈ వచ్చింది, వెంకట్రావు అన్నయ్యకి ఎస్ఏ పిఈ వచ్చింది, తర్వాత వచ్చేసరికి మహే పట్రా మహేష్ అన్నయ్యకి వచ్చింది. అలా ఎంతోమంది సార్ సమక్షంలో ఆడి కానిస్టేబుల్ పోలీసులు చాలామంది ఉన్నారు. శాప్ కోచ్ అయిన మా మనోహర్ సార్ కూడా మాకు ఏది మొదట్లో ఆయనే కొంచెం ఎలా తెలియని వయసులో నన్ను ఇలా ఆడాలి ఇలా ఆడాలి మోటివేట్ చేసి గేమ్ ఆడిచ్చి, అదే గేమ్ని నేను మా గురువుకి నేను ఎంత రెస్పెక్ట్ ఇచ్చారో ఇక్కడ ఉన్న పిల్లలు కూడా అంతే, సార్ మీరు ఏం ఇబ్బంది పడబాకండి, మేము ఆడతాం గెలుస్తాం అని ధైర్యం ఇచ్చి మొన్న SGF SGFI sports SGFI దాంట్లో under fourteen, under seventeen, under nineteen Greco Roman Vijayawada నున్నాలో జరిగిన రాష్ట్ర స్థాయి పోటీలో మన పిల్లలు మొత్తం ఇరవై ఆరు మంది పార్టిసిపేట్ పార్టిసిపేషన్ చేయడం జరిగింది. అందులో తొమ్మిది మంది పది మంది బంగారు పథకాలు సాధించారు, ఐదుగురు సిల్వర్ మెడల్ సాధించారు, ఏడుగురు బ్రాంజ్ మెడల్ సాధించారు. వీటన్నిటికీ ఏంటంటే వీళ్ళ హార్డ్ వర్క్, వీళ్ళ డిసిప్లిన్, వీళ్ళ ప్రాక్టీస్. ముఖ్యంగా నేను చెప్పాల్సింది ఏంటంటే మా ప్రిన్సిపాల్, మా పీడీ ప్రకాష్ సార్, వీళ్ళు మా స్టాఫ్ మెంబర్స్, మరీ మరీ స్టాఫ్ మెంబర్స్ అంటే ఒకళ్ళ పేరు అని కాదు, అందరు స్టాఫ్లు మాకు సహకరించి మీరు ఆడండి మీ వెనకాల మేము ఉన్నాం అని సపోర్ట్ చేశారు. మాకు సపోర్ట్ చేసి ఇప్పుడు మెడల్ సాధించారు. అంత మంచి అచీవ్మెంట్ వచ్చిన మా గురుకుల పాఠశాలకి చాలా thanks చెప్పుకున్నాను. ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నేను గురుకుల పాఠశాలలో ఐదో తరగతి కానీ ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ దాకా చదువుకున్నాను. ఇదే స్కూల్లో సెకండ్ ఇయర్ దాకా చదువుకొని మా గురువు గారు నన్ను వెళ్తా వెళ్తా ఇక్కడ పీడింగ్ చేసిపోయాడు. ఆ పీడింగ్ చేసి పోవడం వల్ల అదే గురువు గారు అడుగు జాడల్లో నడుచుకుంటా సార్ ఎలా ఏ టెంపో అయితే కంటిన్యూ చేశారో అదే టెంపోని టెంపోను కంటిన్యూ చేసి ఇంత మెడల్స్ రావడానికి కారణమైంది. మొన్న జరిగిన దాంట్లో కూడా under fourteen overall championship వచ్చింది, under seventeen Greco Roman కూడా బాయ్స్ ఓవరాల్ ఛాంపియన్షిప్ రావడం జరిగింది. ఇంత మంచి ఆపర్చునిటీ ఇచ్చినందుకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నా స్టూడెంట్స్కి thanks చెప్పుకోవాలి నేను. ఎందుకంటే నన్ను చాలా ఇలా మాట్లాడడం నేను ఫస్ట్ టైం, ఎప్పుడు గ్రౌండ్లోనే ఉంటా ఆడించుకుంటా ఆడించుకుంటా వాళ్ళు తిట్టుకున్నా కొట్టుకున్నా రే రండ్రా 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 అని ఆడించుకునేవాడిని. ఇలా మాట్లాడడానికి అవకాశం ఇచ్చారంటే కేవలం వాళ్ళ వల్లే. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks రా, చాలా thanks మీ అందరికీ, thank you. ఇంత మంచి అవకాశం ఇచ్చినట్టుగా మా పల్నాడు జిల్లా ట్రెజరర్ అయినటువంటి మహేష్ సార్కి చాలా thanks అన్న. Okay, thank you.
ఒక్క నిమిషం.
ఓకేనా అందరూ? ఓకే. ఈరోజు ఎంతో శుభదినం. ఎందుకంటే అచ్చంపేట అనేది ఒక మారుమూల ఒక ఒక జిల్లాకి సరిహద్దుల్లో ఉన్న ఏరియా. ఇక్కడ గురుకుల పాఠశాల స్థాపించడం వల్ల, స్థాపించిన ఘనత కూడా, గురుకుల పాఠశాలని స్థాపించడానికి కారణం కూడా ఒక నందమూరి తారక రామారావు గారు చేపట్టారు ఆ బృహత్తరైన కార్యక్రమం. అలా చేసిన తర్వాత ఇవాళ ఎంతో ఎంతో మంది పిల్లలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలు అందరూ కూడా ఈ స్కూల్లో చదువుకొని ఎంతో గొప్ప గొప్ప విషయాల్లో ఎంతో మెలిగి ఎన్నో ఉన్నతమైన స్థితిలో స్థితిలో ఉన్న వాళ్ళు అందరూ ఉన్నారు. ఇలాంటి స్కూల్లో కూడా యాజ్ ఏ నేను కూడా ఒక స్టూడెంట్నే, నేను కూడా ఇదే స్కూల్లో కూడా నేను జాబ్ చేస్తూ ఉన్నాను. నా పిల్లలందరూ అంటే నా తమ్ముళ్ళుగా నేను భావిస్తాను ఇప్పుడే నేను, ఎందుకంటే నాకు నేను ఇక్కడ చదువుకున్నా కాబట్టి నేను నా తమ్ముళ్ళుగా భావిస్తాను. ఇవాళ Wrestling ఎంతో భయంకరమైన అంటే విషయం ఏంటంటే, చాలామంది మన ఇక్కడ నుంచి ఇక్కడ పుట్టాం కదా, ఇక్కడ ఏందని మనం అంత దూరం వెళ్ళలేము. ఇవాళ స్టేట్ లెవెల్, జిల్లా స్థాయి నుంచి స్టేట్లు, స్టేట్ నుంచి ఇవాళ నేషనల్కి వెళ్ళారు ఇవాళ ఇంతమంది పిల్లలు. ఆ ఘనత అంతా ఎప్పుడేం గుర్తుపెట్టుకోండి, మనం మనం ఇవాళ ఈ హోదాలో ఉన్నామంటే నా గురువు కారణం అనుకుంటా. నేను ఇప్పటికే నేను ఈ హోదాలో ఉన్నంటే ఇక్కడే చేస్తా ఉద్యోగం చేస్తున్నా, అదే స్కూల్లో చదువుతా కూడా ఉద్యోగం చేస్తానంటే నేను నా గురువుల్ని, నా గురువులు అంటే నాకు ఇష్టం. అలాగే సత్యాసార్ అనే అతను, ఇతను కూడా నాకు నాకు జూనియరు అయినా కానీ పిల్లల కోసం ఎంతో ఎన్నో ప్రయాసలు పడి పిల్లలకి ఒక ఒకటి ఇవ్వాలి, వాళ్ళకి ఇస్తే వాళ్ళు రేపొద్దున భవిష్యత్తులో వాళ్ళు కొంచెం ఒక ఏదైనా జాబ్లోనో ఏదో దాని విషయంలో ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా చేసుకుంటారనే దానికోసం కష్టపడి నిద్రలో నిద్రాగారాలు మానుకొని ఎంతో చేసి సత్యాసారకు కూడా ఈ విషయంలో మొదటగా చెప్పాలంటే సత్యాసార్కి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు చెబుతున్నాను. అలాగే ఈ వీళ్ళందరిని ప్రోత్సహించిన మా అందరికంటే నా గురువు గారు కూడా గుడిపూడి భూషణం గారి గురించి, అలాగే పల్నాడు జిల్లా ప్రెసిడెంట్ గారైన ఆనంద్ గారు, ఆనంద్ కుమార్ గారు కానీ కానీ మనోహర్ గారు కానీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు చెబుతున్నా.
శాప మనోహర్.
మారుమూల పల్లెటూరులో ఇలా చదువుకున్న పిల్లలకి ఇవాళ నేషనల్ ఢిల్లీ లెవెల్లో పోయి ఆడుతున్నారంటే అది ఎంత గొప్పతనం అంటే నాకు చాలా ఆనందమైన విషయం.
అందుకని ఇలాంటి పిల్లలందరూ రేపొద్దున బహుతరాలు వీళ్ళని చూసి మిగతా వచ్చే జనరేషన్ కూడా వాళ్ళు కూడా ఇన్స్పైర్ అయితే రేపొద్దున వాళ్ళ భవిష్యత్తు, ఇప్పుడు ఎవరు ఎవరి కోసం చేయట్లా, వాళ్ళ భవిష్యత్తు కోసం చేయాలి. వాళ్ళు కష్టపడుతున్నారు, ఎన్నో దెబ్బలు పడుతున్నారు, ఎన్నో పడుతున్నారు, అయినా అయినా కానీ వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని ఆలోచించే గురువులు ఉన్నంత కాలం ఈ ఇది ఎప్పుడు ఈ ప్రవాహం ఎప్పుడు పోతూనే ఉంటుంది, కానీ మధ్యలో బ్రేక్ ఉండదు. అలా వెళ్తున్నంత కాలం ప్రశాంతంగా పిల్లల భవిష్యత్తు రే రాబోయే తరాలకు కూడా బ్రహ్మాండంగా ఆ అన్ని విషయాల్లో ఉండటానికి గురుకుల గురుకుల వ్యవస్థ బాగుంటుంది. మా ప్రిన్సిపాల్ గారు కానీ అయినా సరే సపోర్ట్ చేస్తారు. ప్రత్యేకమైన ఏంటంటే మా ప్రిన్సిపాల్ గారికి చెప్పాలి ధన్యవాదాలు అన్ని విషయాల్లో. ఎందుకంటే సపోర్ట్ చేసేవాళ్ళు కావాలి. మనం ఒక ఒక కార్యక్రమం చేస్తున్నట్టే దానికి మోరల్ సపోర్ట్ ఉండాలి. ఆ మోరల్ సపోర్ట్ ఉంటే ఏంటంటే ప్రతి ఒక్క వ్యక్తికి, పిల్లగాడికి కూడా ఇప్పుడు ఒక చిన్న విషయం చెప్తాం, ఒక చిన్న నాటికలో ఒక సీరియల్లో చేస్తాడు, ఒక షో చేస్తాడు, వాడికి ఏం చేస్తావు, అతనికి ఏం చేస్తావు, మనకు చిన్న చప్పట్లు ఇట్లా కొడితే వాడికి ఆనందం వేసిద్ది, ఇంకా ఇన్స్పైర్ అనమాట. చప్పట్లు అనేది తక్కువ అనుకుంటాం కానీ ఈ చప్పట్లు కొట్టడం ఏంటంటే ఇన్స్పైర్. అలా చేయటం వల్ల ఏంటంటే వాడు ఇంకా ఉత్సాహం పడుతూ ఉంటాడు. అలాగే ఇవాళ ఇంతమంది పిల్లలు నేషనల్ సెలెక్ట్ అవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఇలా ఇంత కార్యక్రమాన్ని చేసిన మన సత్యాసారికి ప్రత్యేక మరీ ముఖ్యంగా సత్యాసారికి, మా పీడి భూషణం గారికి, అలాగే మా ఆనంద్ అన్న ఆనంద్ సార్కి, మనోహర్ సార్కి, అలాగే మా దగ్గర ఉన్న పీడి ప్రకాష్ సార్కి, మా దగ్గర ఉన్న పీఈటీ గారు అనిల్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ రానున్న రోజుల్లో ఇంకా మీరు అన్ ఇంకా అత్యుత్తమైన శిఖరాలకు ఎదగాలని నేను కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నేను ధన్యవాదాలు చెప్తూ అందరికీ ఆల్ the best. రేపు నేషనల్ కూడా గెలవాలని కోరుకుంటూ ఆల్ the best.
Video నచ్చినట్లయితే please do like, share, comment. ఇంకా ఇలాంటి మంచి కంటెంట్ కోసం మన అచ్చమ్మపెట Kurrodu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అప్పటి వరకు మన అచ్చమ్మపెట Kurrodu సైనింగ్ ఆఫ్.